సంసారం ఒక సాగరం పార్ట్ ఫిఫ్టీ ఫైవ్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జగపతి ముఖం వైపు భయంగా చూసింది సుబ్బలక్ష్మి. మునుపటి జగపతిలా ఏ కోసానా అనిపించలేదు. అతనిని చూస్తుంటే ఏదో భయం వేసింది. మీరు ఏం ఆశించి వచ్చారు ఇక్కడికి అంటూ గర్జించినట్లు అడిగాడు జగపతి. జగదీష్ జగపతి వంశానికి వారసుడు, ఎట్టి పరిస్థితుల్లోనూ కాలేడని తేల్చేసింది వరలక్ష్మి. ఆస్తిలో వాటా వస్తుందని వాడికి లేనిపోనివన్నీ చెప్పి వాడి మనసుని చెడగొట్టాను. ప్రస్తుతం ఏం చేయాలి? జగపతి గారు తనను మోసం చేసి వెళ్ళాడని, వాడి భార్యతో పిల్లలతో ఆనందంగా ఉన్నాడని తెలిసి కక్షతో సుందరం గాడిని కావాలని దగ్గరకు తీసింది. ఏ రూపాన్ని చూస్తే కోపం ముంచుకొస్తుందో అదే రూపాన్ని పునికి పుచ్చుకొని పుట్టాడు జగదీష్ అని సుందరాన్ని ఒక పక్కకు పిలిచి మాట్లాడింది సుబ్బలక్ష్మి. మాట్లాడేదేదో త్వరగా మాట్లాడి వెళ్తే బాగుంటుంది అన్నది వరలక్ష్మి కోపంగా. జాహ్నవి కూడా చిరాకుగా చూస్తూ ఉంది. సరే, ఇదంతా ఎందుకు సుబ్బలక్ష్మి? ఒక విషయం అడుగుతోంది, దాని ప్రకారం మీరు ఒప్పుకుంటే అని అడిగాడు సుందరం భయంగా. చెప్పరా అన్నాడు జగపతి. అతని మాట తీరు, చూపుల తీరు దగ్గరికి రా అని పిలిచిన సింహంలా గర్జించినట్లుంది. తన జుట్టు పట్టుకుని పైకి లేపేశాడు. ఒక ప్లాస్టిక్ బొమ్మలా అంతటి శక్తివంతముడు జగపతి అని ఇంతవరకు అనుకోలేదు. ఇప్పుడు అతనిని దగ్గర నుండి చూస్తుంటే గుండె గుబేలుమంటుంది. తప్పులు చేసే సుందరం లాంటి వాళ్లకు గుండె ధైర్యం ఎక్కడ ఉంటుంది? తోడేళ్ల బుద్ధి, సింహం వేటాడిన జంతువులను దొంగలించి తెచ్చుకొని తినడం, నక్కలాంటి బుద్ధి, కపట నాటకాలతో ఎదుటి వ్యక్తుల ద్వారా ఇబ్బంది పెట్టడం, ఇటువంటి గుణాలన్నీ కలిగి ఉన్నారు. చెప్పు అంటూ పెద్దగా అరిచాడు జగపతి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఏ ఒక్కరూ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. సుందరం నా వల్ల కాదు, నువ్వే చెప్పు అన్నాడు సుబ్బలక్ష్మితో. జగదీష్ నీ కొడుకే కావచ్చు, నీ వంశంతో సంబంధం లేదు, ఆస్తిలో వాటా లేదు అని చెప్పేశారు మొహమాటం లేకుండా. కోర్టు కేసు వేసి వాళ్ళ చుట్టూ తిరిగే అంత డబ్బు మా దగ్గర లేదు. ఈ సుందరం గాడు చాలా అప్పులు చేసి చచ్చాడు. వీడిని ఏదో పెద్ద పోటుగాడని నమ్మి వీడి వెంట రావడం నా బుద్ధి తక్కువయింది. జగదీష్కి ఏ శిక్ష విధించుకుంటారో నాకు అనవసరం, నాకేం సంబంధం లేదు. నేను వాడిని కొడుకులా ప్రేమగా ఎప్పుడూ పెంచలేదు. వాడికి నా మీద ప్రేమ ఉందో లేదో కూడా నాకు తెలియదు. ఎక్కువగా మాకు దూరంగానే పెరిగాడు. ఒక వయసు వచ్చిన తర్వాత మాత్రమే మా దగ్గరికి వచ్చాడు. ఆ తర్వాత నీ తండ్రి జగపతిరాజు అని చెప్పాను. అది చెబుతున్న సుబ్బలక్ష్మి మాటకు అడ్డు రాబోయే వరలక్ష్మి గారి వైపు చూసి చెయ్యి అడ్డు పెట్టాడు, మాట్లాడవద్దు అన్నట్టు జగపతి. అంటే ఉన్నవి లేనివి చెప్పి పెంచావు అంతేగా అన్నాడు జగపతి. ఒక రకంగా అలాగే కొన్నాళ్ళు నా శరీరంతో నువ్వు ఆడుకున్నావు, బిడ్డ పేగుబంధం ఇవన్నీ నాకు తెలీదు. నిజానికి వాడికి నేను పాలిచ్చి పెంచలేదు. వాడి చిన్నతనంలో నేను వాడి చిన్నతనంలోనే నేను సుందరం పారిపోయి వచ్చేశాక అందరూ పిల్లలు చూసేది అక్కడ ఒక ఆయ, ఆమె దగ్గర వీడిని పెట్టేసి పిల్లాడిని మేమేదో ఒక బరుడి కొట్టించి తినడము, షికార్లు తిరగడం అలా చేశాం. అంటే పిల్లవాడిని ఏం చేసేవాళ్ళు అన్నాడు జగపతి. సుందరం మాట్లాడుతూ, అదే పిల్లలందరినీ దగ్గర కూర్చోబెట్టుకొని ఆడుకుంటూ ఆడుకుంటూ ఉండేవాళ్ళక్కడ కొందరు. అలా చాలా చిన్న వయసులోనే జగదీష్ వల్ల డబ్బు సంపాదించింది సుబ్బలక్ష్మి. తెలివి తక్కువది కాదు. ఆ తర్వాత వాడిని చిన్నప్పుడే కూలికి పంపించేది. వెళ్ళకపోతే విరగ్గొట్టేది. అందరి పిల్లలా చదువుకుంటానని ఏడ్చేవాడు వాడు. కానీ గొడ్డును బాదినట్టు బాది సుబ్బలక్ష్మి మా దగ్గర వాడు ఎప్పుడూ లేడు. వాడికి పేదలన్నా కష్టపడేవారు అన్నా చాలా జాలి ఉన్న వాళ్ళ మీద కోపం ఎక్కువ. అది ఆసరాగా తీసుకొని ఒక వయసు వచ్చాక ఈ సుబ్బలక్ష్మి వాడికి కథలు అల్లి చెప్పింది, నీ మీద నీ భార్య మీద. ఆ తర్వాత నువ్వు ఆమెను మోసం చేశావని, నేను ఆమెను రక్షించి తీసుకువచ్చాను అని ఏదో జాలి కథలు చెప్పి వాడి మనసు మార్చేసింది. కొడుకులతో భార్యతో ఆస్తి సంపాదించి సుఖంగా ఉంటున్నాడని, తనను పట్టించుకోలేదని, అనాథలను చేశాడు అని ఇలాంటి మాటలు చాలా నూరిపోసింది వాడికి. ఎప్పటికప్పుడు వాడిని రెచ్చగొడుతూ నీ మీదకు పంపాలని చూసింది. కానీ కుదరలేదు. అందుకే తనే రంగంలోకి దిగి జాహ్నవి మనసును చెడగొట్టి మీ ఇద్దరిని విడగొట్టి ఆ తర్వాత సుబ్బలక్ష్మి కొడుకును అడ్డం పెట్టుకొని నీ మీద ఆస్తి కోసం ఇంకా ఏవేవో పథకాలేసింది. నేను నా బతుకును నేను బతుకుతా ఉన్నాను, జల్సాగా డబ్బు కోసం చేశాను అంతే. నేను హత్య చేయాలి అని నా ఉద్దేశం కాదు అన్నాడు సుందరం. జాహ్నవి ఆశ్చర్యంగా చూసింది. కడుపున పుట్టిన బిడ్డను కూడా ఒక విరోధిలా పెంచే వాడి మనసు చెడగొట్టి తన ఇష్టరీతిలో నడిపించి వాడి కష్టంతో సుఖాలు పొందుతూ ఇలా కూడా ఉంటారా స్వార్థపరులుగా, కన్న తల్లి కూడా అని ఆశ్చర్యంగా చూసింది జాహ్నవి. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసే వాళ్ళకి చాలా thanks. చేయని వాళ్ళు కూడా ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. సుబ్బలక్ష్మి గురించి విన్న వరలక్ష్మి గారు ఆడదానిగానే కాదు ఒక తల్లిగా కూడా ఇలాంటిది ఎక్కడా ఉండకూడదు ఈ ప్రపంచంలో. ఛీ అన్నారు. అన్నీ నా మీద చెబుతున్నావు, నువ్వు కొట్టాలా జగదీష్ని? జగపతి మీద కక్ష గుర్తు చేసుకుంటూ జాహ్నవి మీద అని సుబ్బలక్ష్మి అనగానే సుందరం పరిగెత్తుకుని బయటకు వెళ్ళిపోయాడు. చల్లకొచ్చి ముంత దాచినట్లెందుకు ఈ సుందరం నీ భార్య గురించి కూడా లేనిపోనివి జగదీష్కి నేర్పించాడు. ఏమని అన్నాడు జగపతి కోపంగా. తనెంతో ప్రేమించిన జాహ్నవిని, తనతో జీవితం కూడా పంచుకున్న జాహ్నవిని నువ్వు బలవంతంగా పెళ్లి చేసుకున్నావని చెప్పి చచ్చాడు. మీ ఇద్దరి జంట కరెక్ట్ కాదని, ఒక అమాయకమైన జంట ఉసురు పోసుకొని మీరిద్దరూ పెళ్లి చేసుకొని సుఖంగా ఉన్నారని చెప్పాడు. ఛీ చూడు సుబ్బలక్ష్మి అంటూ పెద్దగా అరిచాడు జగపతి. మళ్ళీ ఇంకెప్పుడు జాహ్నవి గురించి ఒక్క మాట మాట్లాడినా మీ ఇద్దరిని చంపేసి జైలుకు వెళ్ళడానికి నాకు అభ్యంతరం లేదు అంటూ కోపంగా అరిచాడు జగపతి. అతని ఆవేశానికి కొత్తగా ఊడదీసిన కుట్లు దగ్గర రక్తం చిమ్మింది. అబ్బా అంటూ బాధపడుతున్న భర్త దగ్గరికి వచ్చి ఏమండి రక్తం వస్తుందని అంటూ ఏడ్చేసింది జాహ్నవి భయంతో.
తమ్ముడు ఏమైంది అంటూ వరలక్ష్మి గారు వచ్చారు. సుబ్బలక్ష్మి అవేమీ పట్టక, ఏమీ లేదు, జగదీష్ని జైలుకి పంపిస్తారో లేక ఊరి వేయించుకుంటారో మీ ఇష్టం, నాకు డబ్బులు కావాలి. ఈ సుందరం గాడు అప్పులు చేసి నా నెత్తి మీద పెట్టాడు. అప్పులు తీర్చుకొనడానికి డబ్బులు ఇచ్చి నాకు నేనుగా దూరంగా వెళ్ళి బతకడానికి కొంత డబ్బు ఇస్తే చాలు, పది లక్షలు ఇవ్వు జగపతి అని చెప్పింది సుబ్బలక్ష్మి. ఇవ్వకపోతే అన్నాడు జగపతి బాధగా. ఇవ్వకపోతే ఏముంది, ఇప్పుడు జగదీష్కి చెప్పిన మాటలు ఊరు మొత్తం చెబుతాను అని రెచ్చగొట్టింది సుబ్బలక్ష్మి. వెంటనే వరలక్ష్మి గారు ఎదురు జగపతి కట్టిస్తున్న ఇంటి దగ్గర ఉన్న పని వాళ్ళని పిలిచారు. తొందరగా రండి, ఈమెను ముందు బయటకు పంపించండి అంటూ కోపంగా అని సుబ్బలక్ష్మిని దగ్గరుండి బయటకు పంపించేసింది వరలక్ష్మి. వెంటనే డాక్టర్ గారికి ఫోన్ చేసింది జాహ్నవి. డ్రైవర్కి ఫోన్ చేసింది వరలక్ష్మి. పది నిమిషాల్లో హాస్పిటల్లో ఉన్నారు జగపతి, వరలక్ష్మి, జాహ్నవి. రక్తం చిమ్ముతున్న కుట్లను చూసి ఎందుకు ఇంత ఆవేశపడుతున్నారు, ఎంతో ప్రమాదం తప్పించుకున్నారు, ఆ విషయం మీకు తెలుసు కదా, మీ ఆరోగ్యం ఏమైపోవాలి, మీకు అన్నీ తెలుసు కదా, పెద్దవారందరికీ చెప్పగలిగే వయసు ఉన్నవారు, మీరు ఇలా చేయడం ఏంటండి అని చిన్నగా చెప్పారు డాక్టర్ గారు. బీపీ టెస్ట్ చేసి బీపీ వల్ల బ్లడ్ చిమ్మింది, ఇలా చేస్తే మీకు చాలా ప్రమాదం సార్ అని జగపతికి ఇంజెక్షన్స్ చేస్తూ చెప్పారు డాక్టర్ గారు. తెలియని ఆవేదనతో జగపతి మనసు బాధగా మూలిగింది. అన్యం పుణ్యం తెలియని జాహ్నవి మీద లేనిపోనివి జగదీష్కి చెప్పడం ఏమిటి, ఆ సుందరం గాడు కూసిన కూతలు అంటూ ఆవేశపడుతున్న జగపతికి బీపీ ఎక్కువ అవుతుంది. జాహ్నవిని పిలిచారు డాక్టర్ గారు. ఆయన ఆవేశపడితే స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంది మేడం, మీ సంగతి నాకు తెలుసు, అందుకే చెప్తున్నాను, ఆయన కోపం మీరే తగ్గించాలి అన్నారు డాక్టర్ గారు. జాహ్నవి జగపతి దగ్గరకు వచ్చింది. వాళ్ళన్న మాటలు నేను పట్టించుకోవడం లేదండి, మీరే చెప్పారుగా దేవుడు ఊరేగింపు వెళ్తున్నా కూడా తెలియని కుక్కలు వెంటపడి అరుస్తాయని, అలాగే అనుకుందాం. ఇప్పుడు మన ఇద్దరి గురించి వాడు చెప్పుకోవడం అది నేను అస్సలు పట్టించుకోలేదు మిస్టర్ జగ్గుబాయ్ అంటూ ముద్దుగా పిలిచింది జాహ్నవి. ఇద్దరు పడగ్గదిలో ఏకాంత సేవలో ఉన్నప్పుడు జగపతిని అలా ముద్దుగా పిలుస్తుంది జాహ్నవి. మనసు శాంతి పడడానికి ఇటువంటివి చక్కటి ఉదాహరణలు. గదిలో ఉండి వారికి వారే మాట్లాడుకునే మాటలు భార్యాభర్తలు ఇరువురికి ఇటువంటి సందర్భాల్లో మెడిసిన్లా పనిచేస్తాయి. జగ్గుబాయ్ అని జాహ్నవి అన్న స్టైల్కి నవ్వేశాడు జగపతి. అంతేకాక నీచుల కోసం మనం భయపడ్డం ఏమిటి అన్నట్లు చెప్పిన ఉదాహరణకు కూడా జగపతి మనసు శాంతి పడింది. మీరు ఇలా ఉంటే కోపం తెచ్చుకుని ఆరోగ్యం పాస్ పాడు చేసుకుంటే పొద్దున్నే నాకు థైరాయిడ్ మాత్ర గొంతులోకి కరెక్ట్గా ఎవరేస్తారు అంటూ నవ్వేసింది జాహ్నవి. అవును అన్నాడు జగపతి. అప్పుడప్పుడు నాకు కాళ్ళు నొప్పి పెడుతూ ఉంటాయి, మా ఆయన బంగారం, నొప్పులను ఇట్టే మటుమాయం చేస్తారు, మీరు ఇలా ఆరోగ్యం చెడగొట్టుకుంటే ఎలా అన్నది జాహ్నవి నవ్వుతూ. తప్పకుండా నీకోసం నా ఆరోగ్యం జాగ్రత్త తీసుకుంటాను జాహ్నవి అంటూ నవ్వేశాడు జగపతి. ఇంతలో యువరాజ్, తరుణ్, మైథిలి ఒకరి తర్వాత ఒకరు ఫోన్లు చేశారు. వరలక్ష్మి గారు చెప్పడం వల్ల అక్క ఎందుకు అందరికీ చెప్పావు అన్నాడు జగపతి. లేకపోతే భార్యనన్నారని పెద్ద పెద్దగా అరుస్తూ నీ ఆరోగ్యం చెడగొట్టుకొని నువ్వు మూలపడితే సమస్య తీరిపోతుందా, ఆలోచన ఉండాలి జగపతి అంటూ యువరాజ్తో మాట్లాడుతున్నప్పుడే మందలించింది వరలక్ష్మి జగపతిని. నాన్నగారు రమ్మంటారా మమ్మల్ని అన్నాడు యువరాజ్. వద్దు నాన్న, రేపు కోర్టుకు పిలుస్తారు, మామూలుగా మాట్లాడుతాను ఆవేశం తెచ్చుకోను, తెలియాల్సినవి తెలిసాయి, మన జాగ్రత్తలు మనకున్నాయి, ఇబ్బంది లేదు అన్నాడు జగపతి నవ్వుతూ. ఈ విషయాన్ని పట్టించుకోకండి నాన్న, కానీ ఆ జగదీష్ విషయంలో జాగ్రత్తగా ఉండండి మీరు. అందుకే నేను తమ్ముడు వస్తామంటున్నాను అన్నాడు యువరాజ్. మీ నాన్నంటే ఏమనుకున్నారా? అప్పుడు అంటే మీ అమ్మ లేక ఏదో ఆలోచనలో ఉండి అలా జరిగింది. కానీ అసలైన ఆలోచనలో ఉంటే మీ నాన్నను వెనక వైపు నుండి కూడా ఎవరూ గాయపరచలేరు. మీ నాన్న సంగతి మీ శ్రీకాంత్ మామయ్యకు బాగా తెలుసు అంటూ నవ్వేశాడు జగపతి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. అలా పిల్లలకు కావాలని ఫోన్ చేసింది వరలక్ష్మి. వారితో ఆనందంగా మాట్లాడాక జగపతి మనసు మరింత కుదుటపడింది. తరుణ్కి ఫోన్ చేసింది శాన్వి. అరే మెసేజ్లు పెడితే మాట్లాడవే, పొగరా, ఏమైంది నీకంటూ మాట్లాడుతుంది శాన్వి. పరీక్షలు కదా మనకు, శ్రద్ధగా చదువుకోవడం లేదా నువ్వు? ఇలాంటి అల్లరి పనులు చేస్తే నాకు నచ్చవు. అల్లరి చేసే సమయంలో అందంగా ఉంటుంది శాన్వి, చేసేటప్పుడు చేయాలి. బాధ్యతలు ఉన్నప్పుడు ఖచ్చితంగా చదువుకొని తీరాలి. నువ్వు నాకు ఫోన్ చేయకు పరీక్షలు అయ్యే వరకు అన్నాడు కోపంగా తరుణ్. ఏమిరా నన్ను నిజంగా పెళ్లి చేసుకోవా అన్నది శాన్వి. ఇప్పుడు నేను సబ్జెక్ట్ రీడింగ్లో ఉన్నాను, ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. అంత పౌరుషం ఉంటే పరీక్షల్లో ఒక్క సబ్జెక్ట్ కూడా తప్పకుండా పాస్ అయిన తర్వాత చూద్దాం ఏ విషయమైనా అన్నాడు తరుణ్. వెంటనే పెట్టేశాడు ఫోన్ తరుణ్. రేపు నాన్నగారు కోర్టుకు వెళ్తారు. ఆ జగదీష్ అనేవాడు అసలు మా నాన్నగారిని అలా ఎలా గాయపరిచాడు? భగవంతుడా, మా కుటుంబంలో ఎవరికి ఏమీ కాకుండా రక్షించు అని దండం పెట్టుకున్నాడు తరుణ్. యువరాజ్ ఆఫీస్ అయిన తర్వాత రూమ్కి వచ్చి ఆలోచిస్తూ ఉన్నాడు. రేపు నాన్నగారు కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. ఆ డీటెయిల్స్ మొత్తం చూశాను, అవన్నీ నాన్నగారితో మాట్లాడాలి భోజనాలు అయిన తర్వాత అని జాహ్నవికి ఫోన్ చేశాడు. అమ్మ, అక్కడ వ్యవహారం ఎలా ఉంది? వాళ్ళు వచ్చినట్లున్నారు మళ్ళీ అని అడిగాడు యువరాజ్. అరే చాలా చెడ్డోళ్ళు రామ్ యువ, కొడుకుని కూడా అలా తయారు చేసింది ఆ మహాతల్లి. ఉన్నవి లేనివి నాన్నగారి మీద నా మీద చెప్పి వాడి మనసు విరిచేసింది. అయినా నాన్నగారు ఊరుకోలేదు, ఒక్కరు పరిచారు, టేబుల్ విసిరేశారు. నాకే దడొచ్చింది, భయపడి పారిపోయాడు సుందరం అంటూ నవ్వింది జాహ్నవి. యువరాజ్ ఏది ఏమైనా జాగ్రత్తగా ఉండండి అమ్మా అన్నాడు. ఈ వయసులో మీకు లేనిపోని టెన్షన్స్ వచ్చాయి. నాన్నగారి పరిస్థితి మరీ నాకు బాధగా ఉంది. రేపు కోర్టులో జాగ్రత్తగా ఉండాలి నాన్నగారు మాట్లాడే విధానం అని చెప్పండి మమ్మీ అన్నాడు యువరాజ్. ఒరే నువ్వు వెళ్ళి అక్కడ కూర్చొని బాధపడుతూ ఉంటే ఇక్కడ మీ నాన్నకు బాధ తీరిపోతుందా? నువ్వు నాకు ఇప్పుడు చెప్పావు బాగానే ఉంది. మీ నాన్నగారు వచ్చేసరికి నాకు గుర్తుండదు అవన్నీ, నాకు చెప్పకు. వస్తే కుదిరితే నువ్వురా, లేకపోతే మీ నాన్నగారికి చెప్పు అన్నీ. ఏం పిల్లలో ఏమిటో అని జాహ్నవి మందలించింది ఈ కొడుకుని. సరే అమ్మా జాగ్రత్త, నాన్నగారికి నేను చెప్తాను, ఉంటాను అని ఫోన్ పెట్టేశాడు యువరాజ్. కొత్త నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది, అందుకే ఫోన్ పెట్టేశాడు యువరాజ్.
హలో అన్నాడు యువరాజ్. ఆద్య మాట్లాడలేకపోయింది. ఏదో తెలియని సంతోషపడిపోయింది. హలో, ఎవరు ఎవరండి మాట్లాడరే అన్నాడు యువరాజ్. రాంగ్ నెంబర్లా ఉంది అని అనుకుంటూ ఫోన్ పెట్టేబోయాడు యువరాజ్. హలో అన్నది ఆద్య. ఎవరో అమ్మాయి గొంతు అయ్యేసరికి ఎవరు అన్నాడు యువరాజ్. బావా నేను అన్నది ఆద్య. ఆద్య అన్నాడు యువరాజ్. తరుణ్ ఫోన్ చేసి తన నెంబర్ ఇచ్చినట్లు నీకు ఫోన్ చేస్తుంది అన్నట్లు చెప్పాడు. అందుకే త్వరగా గుర్తుపట్టాడు యువరాజ్. ఏంటి ఆద్య ఫోన్ చేశావు అన్నాడు యువరాజ్ ఒక రకంగా మొహమాటంతో. ఆడవాళ్ళతో ఎప్పుడూ పెద్దగా మాట్లాడడు యువరాజ్. తరుణ్ లాగా ఫ్రీగా ఉండలేడు. మాట్లాడాలి అనిపించింది. మాట్లాడతారా బావా, పనుంటే పెట్టేస్తాను అన్నది చిన్నగా ఆద్య. బావా నాకు చదువుకోవాలనుంది, నన్ను అక్కడికి వచ్చి చదువుకోమని చెప్పింది శాన్వి. పర్వాలేదా, రావచ్చా అని అడిగింది. తప్పకుండా రావచ్చు ఆద్య, అయితే అత్తకిష్టం లేదు అని తెలిసింది అన్నాడు యువరాజ్. ఆ మాటలు ఎవరు చెప్పారు బావా అన్నది ఆద్య బాధగా. మన తరుణ్తో వరలక్ష్మి అత్త చెప్పిందట, నేను నల్లగా ఉంటాను అన్నాడట కదా అత్త అన్నాడు యువరాజ్. కాసేపు మౌనంగా ఉండి పోయింది ఆద్య. సున్నితంగా ఉండే మనస్తత్వం ఉన్న ఆద్యకు ఏడుపొచ్చింది గ్రహించాడు యువరాజ్. ఏంటి బాధపడుతున్నావా అన్నాడు యువరాజ్. నా తప్పేమీ లేదు బావా, అమ్మ అవసరం కొద్దీ మాటలు మాట్లాడుతుంది, అందరికీ తెలిసిందే కదా నాది నాన్నగారి మనస్తత్వం, మా మేనమామల మనస్తత్వం.
మనస్.
నేను అలాంటి దాన్ని కాదు బావా, నాకు మీరంటే చాలా ఇష్టం. ఇంత ధైర్యంగా చెప్తున్నాను ఎందుకంటే అమ్మలాగా నేను కూడా అనుకుంటారు కదా మీరు. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. మా జాహ్నవి అత్తకి చెప్పాను, తనకు నేనంటే ఇష్టం, మీకు ఇష్టమైతే చెప్పండి, లేకపోతే ఇంకా ఫోన్ చేయను అన్నది ఆద్య. అమ్మాయిలు ఎంత చక్కగా చెప్పేస్తారు మనసులో మాటను. ఏమిటో చెప్పాలంటే నా గుండెల్లో తడబాటు వస్తుంది. నిజానికి తనకు చాలా నచ్చింది ఆద్య. చాలా అందంగా చూస్తేనే మనసుకు పరవశం కలిగేలా ఉంది. పైగా ఆ మాట తీరు చాలా బాగుంది అని అనుకుంటూ ఉన్నాడు యువరాజ్. నేనేమీ అనుకోనులే బావా, ఉన్నది ఉన్నట్టు చెప్పండి అన్నది ఆద్య. అదేమీ లేదు ఆద్య అన్నాడు యువరాజ్ తడబడుతూ. అంటే నేను ఇష్టం లేదా అన్నది ఆద్య. అమ్మాయిలు చురుకుగా ఉంటారు కాబోలు, నాకు తెలియదు, మీలాగా నేను తొందరగా మాట్లాడలేను. నువ్వు ఇక్కడికి వచ్చి నిరభ్యంతరంగా చదువుకోవచ్చు, ఎందుకంటే శాన్వి ఒక రూమ్లో ఉంటుంది, తను చాలా కలివిడిగా చక్కగా ఉంటుంది. నువ్వు రావడం నాకు ఇష్టమే, ఇంతకంటే నేను చెప్పలేను ఇప్పుడు అన్నాడు యువరాజ్. ఎంత అందంగా ఆ చెప్పే విధానంలో తన మీద ఉన్న ప్రేమ కనిపించి సంతోషపడిపోయింది ఆద్య. మరి అత్త ఒప్పుకుంటుందా అన్నాడు యువరాజ్. ఒప్పిస్తాను, ఎవరైనా డబ్బున్నవాడు ఎలా ఉన్నా ముందు పెళ్లి చేస్తుంది మాకు, అందుకే చదువు వంకతో తప్పించుకోవాలని నేను అంటూ నవ్వేసింది ఆద్య. మీ నవ్వు చాలా బాగుంటుంది బావా అంటూ మళ్ళీ మాట్లాడింది. శాన్విని చూస్తే చాలా ఆశ్చర్యపోయాడు యువరాజ్. ఆద్య మాటలు ఇంకా సుకుమారంగా చక్కగా ఉన్నాయి, అంత ఫాస్ట్ కాదు, తనకు సరిపోతుంది అని నవ్వుకున్నాడు యువరాజ్. బావా నా ఫోటోలు రెండు పంపిస్తున్నాను, మీరు కూడా మీ ఫోటోలు పంపించండి, రోజు మీ ఫోటో చూస్తూ మాట్లాడుతూ ఉంటాను ఫోన్లో, నేను అక్కడికి వచ్చే వరకు అంటున్న ఆద్య మాటలకు ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోతాయి, నెక్స్ట్ మంత్లో నువ్వు ఇక్కడ సీట్ సాధించాలి అని చెప్పాడు యువరాజ్. ప్రతిరోజు ఫోన్ చేస్తాను బావా, మీకేమైనా అభ్యంతరమా? ఖాళీగా ఉండే సమయంలో ఇదే కదా అంటూ నవ్వు నవ్వుతూ అడిగింది ఆద్య. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. వెంటనే వెనక ఉన్న తరుణ్ వచ్చి రోజు చేయవలసినదే ఫోన్ ఆద్య, ఈ సమయంలోనే ఖాళీగా ఉంటాడు అన్నయ్య అంటూ నవ్వేశాడు. అన్నయ్య అప్పుడే లవ్ ట్రాక్ ట్రైన్ ఎక్కేశావా అంటూ నవ్వుతూ ఉంటే ఊరుకో అన్నాడు యువరాజ్. ఆ మాటలు వింటున్న ఆద్య నవ్వేసింది. కాలేజీలో చేరుతుందంట, శాన్వి చెప్పిందంట అని అన్ని సంగతులు అని చెప్పాడు యువరాజ్. ఓకే అన్నయ్య, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఎంతలోకి సీ సీటు వెంటనే వస్తుంది, హ్యాపీ హ్యాపీగా ఉండొచ్చు, నువ్వు హాయిగా ఉద్యోగం, రోజు లవర్స్ పార్క్లో మీటింగ్, వారానికి ఒకసారి సినిమా హాల్లో కీసింగ్స్ అంటున్న తరుణ్ వీపు మీద ఒక్కటి వేశాడు నవ్వుతూ యువరాజ్. ఏంటి నువ్వు ఒక్కడివే వచ్చావు, శాన్వి ఏది అన్నాడు యువరాజ్. దానికి కాస్త భయం పెట్టాలన్నయ్య, చదువుకోవద్దు మొద్దు, అందుకే కొంచెం అలిగినట్టు యాక్షన్ అన్నాడు నవ్వుతూ తరుణ్. పెళ్లి కాకుండానే భయం పెడుతున్నావా, అసలు ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావురా నువ్వు అంటూ నవ్వేశాడు యువరాజ్. అన్నయ్య నీకు కూడా అమ్మాయి పరిచయం అయిందిగా, తర్వాత చూడు ఎలా ఉంటుందో, నువ్వే మారిపోతావు, అమ్మాయిలు ఊరికే మార్చేస్తారు అంటూ నవ్వుతూ ఉన్నాడు తరుణ్. నాన్నగారు రేపు కోర్టుకు వెళ్తే సంగతి మాట్లాడాలని నిన్ను రమ్మన్నాను అన్నాడు యువరాజ్. లేదన్నయ్య, ఆ రూమ్ కాడ ఉంటే శాన్వి గోల, అందుకే చదువుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. నాన్నగారు వాడికి బాగానే భయం చెప్పారట, ఇబ్బంది లేదన్నయ్య, తప్పు చేసిన వాళ్ళు వాళ్ళు చేసే ఆరోపణలకు తగిన సమాధానాలు చెప్పాల్సి. అవును మరి, ఆ జగదీష్ అచ్చం నాన్నగారిలాగా ఉన్నాడు కదా, మరి ఎలా అన్నాడు యువరాజ్. ఏముందన్నయ్య, మహా అయితే ఏదో కొంత డబ్బులు అడుగుతారు, తప్పుకుంటారు అన్నాడు తరుణ్. నాకెందుకో అలా అనిపించడం లేదు తరుణ్, ఈ విషయం ఎక్కడితో ఆగుతుందో అని నేను అనుకోవడం లేదు. ఇప్పుడే నాన్నగారిని పొడవాలి అనుకున్నవాడు ఎప్పటికైనా ప్రమాదమే కదా తరుణ్. పైగా నాన్నగారి మీద అమ్మ మీద కూడా వాడి కోపం ఉందట, మన మీద కూడా ఉంది, అందుకే కదా నా మీద కూడా పెద్ద కేసు పడేది అన్నాడు యువరాజ్. అవును, అసలు గొడవ మొదలు అక్కడే కదా అన్నాడు తరుణ్. సరే తర్వాత మాట్లాడుకోవచ్చు, నువ్వు వెళ్ళి చదువుకో ఆ రూమ్లో అన్నాడు యువరాజ్. ఆద్య ఫోన్ నుండి ఫోటోలు I love you బావా అని పంపించింది. ఆ ఫోటోలు చూసి I love you అని చదువుతుంటే మనసు తేలిపోయినట్టు అనిపించింది కాసేపు యువరాజ్కి. జగపతికి ఫోన్ చేశాడు యువరాజ్. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.